Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మార్నింగే వెదర్ చాలా ప్లెజెంట్గా ఉందండి. అంటే కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉండి అంత మంచిగా చల్ల గాలి వస్తూ చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉందన్నమాట. సో ఈ రోజంతా ఓకే, ఈ రోజంతా బాగుంటుంది అని మనం మార్నింగే వెదర్ బాగుండి మన మూడ్ బాగుంటే పాజిటివ్ అఫర్మేషన్స్ చేసుకోవాలని అంటారు చూడండి. సో అలాగే ఈ రోజంతా హ్యాపీగా ఉంటాము, ప్లెజెంట్గా ఉంటాము, will have a good time, మంచి కామింగ్ డే స్పెండ్ చేద్దాము అట్లానని అనుకుంటూ ఉన్నా అనమాట మార్నింగ్ వెదర్ చూడగానే. సో ఈ రోజంతా కూడా అలాగే ప్లాన్ చేసుకున్నాను. డే మొత్తం ఎలా స్పెండ్ చేస్తామో అనేది ఆ మార్నింగ్స్ పైన డిపెండ్ అయి ఉంటుందని నేను అనుకుంటానండి. మార్నింగ్స్ ప్లెజెంట్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఎక్కువ స్ట్రెస్ లేకుండా, అనవసరమైన ఆలోచన లేకుండా డే మంచిగా ప్లెజెంట్గా స్టార్ట్ అవ్వాలనిపిస్తుంది. ఆబ్వియస్లీ పిల్లల్ని మా వారిని ఆఫీస్కి స్కూల్కి పంపించిన తర్వాతే ఆ ప్లెజెంట్నెస్ స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే ముందంతా హడావిడిగా కిచెన్లో వంట చేయడాలు, బాక్సులు పెట్టడాలు, ఈ హడావిడే ఉంటుంది కాబట్టి అందరూ వెళ్ళిపోయాక ఇంకా అప్పుడు నా డే స్టార్ట్ అయినట్టు ఉంటుంది అనమాట. అప్పుడు ప్రశాంతంగా కూర్చొని డీటాక్స్ వాటర్ తాగడం కానివ్వండి, వామ్ వాటర్ తాగడం కానివ్వండి, జస్ట్ వాటర్ తాగినా సరే బాల్కనీలో కూర్చొని బయట చూసుకుంటూ వెదర్ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా ఇప్పుడు గాలి కూడా వస్తుంది కాబట్టి ఆ గాలిని మంచిగా ఎంజాయ్ చేస్తూ నా డేనైతే స్టార్ట్ చేశాను ఈరోజు. అండ్ ఈరోజు కొంచెం ఫేస్ కేర్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ నోస్ పైన. నోస్ పట్టుకుంటే అంత గరుగరుగ్గా ఉంటుందన్నమాట. అంటే వైట్ హెడ్స్ ఉంటాయి కదా, వైట్ హెడ్స్ ఉన్నప్పుడు మనకి బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ నోస్ అంతా రఫ్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో వాటిని నేను ఎలా రిమూవ్ చేసుకుంటాను ఈజీగా ఇంట్లో అన్నది షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే స్టీమ్ పట్టుకోవాలి. వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ ఏవి రిమూవ్ చేసుకోవాలన్నా సరే మన పోర్స్ ఓపెన్ అవ్వాలి కాబట్టి స్టీమ్ పట్టుకుంటున్నాను అనమాట. ఆ స్టీమ్ కూడా అంతా నోస్ పైన కాన్సన్ట్రేట్ అయ్యేలాగా, మొత్తం ఫేస్ అంతా కాకుండా, ఎందుకంటే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఎక్కువ స్టీమ్ పట్టుకోకూడదు. అప్పుడప్పుడు పట్టుకుంటే ఏం కాదులేండి, ఎందుకంటే పోర్స్ ఓపెన్ అవ్వాలి అండ్ మంచిగా క్లీన్ అప్ ఇవన్నీ అవ్వాలి కాబట్టి అప్పుడప్పుడు పట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ కొద్దిగా స్టీమ్ పట్టేశాను ఫస్ట్. ఇలా ఒక 2 మినిట్స్ స్టీమ్ పెట్టుకున్న తర్వాత మన పోర్స్ అన్ని ఓపెన్ అవుతాయి. మనకు ఫేస్ అంతా కావాలంటే ఫేస్ అంతా స్టీమ్ పెట్టుకోవచ్చు. బట్ నా మెయిన్ కాన్సన్ట్రేషన్ ఇప్పుడు ఓన్లీ నా నోస్ అనమాట. అంటే వైట్ హెడ్ బ్లాక్ హెడ్స్ కోసం మాత్రమే కాబట్టి ఇక్కడ ఎక్కువ స్టీమ్ పట్టాను. ఇప్పుడు మన పోర్స్ అన్ని ఓపెన్ అవుతాయి కాబట్టి ఇమ్మీడియట్ గా మనం వాటిని రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. You can try any nose strips or లేకపోతే ఇంకా ఏదైనా స్క్రబ్ లాంటిది ఏదైనా కూడా యూజ్ చేయొచ్చు. లేదంటే ఇలాంటి కొమడాన్ అని ఒకటి దొరుకుతుంది మనకి, ఇట్లా బ్యూటీ ప్రొడక్ట్స్ అమ్మే స్టోర్ లో దొరుకుతుంది. ఇట్లా ఒక సైడ్ రింగ్ లా ఉండి ఒక స్టీల్ వ్యాన్ లాగా ఉంటది అనమాట. ఇటు సైడ్ ఒక షార్ప్ నీడిల్ లాగా షార్ప్ గా ఉంటది. నేను ఇది యూజ్ చేయను కానీ ఇది యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ రింగ్ ని పెట్టి మన నోస్ పైన ఇలా మైల్డ్ గా అప్లై చేస్తూ ప్రెషర్, ఎలాగో పోర్స్ అన్ని ఓపెన్ అయి ఉంటాయి కాబట్టి మనకు కనిపిస్తాయి ఇట్లా రావడం. మీకు ఈ వీడియోలో కనిపించదు ఎందుకంటే చాలా చిన్న చిన్న టైనీ పార్టికల్స్ ఉంటాయి కదా. నేను ఏదైనా బ్లాక్ థింగ్ మీద పెట్టి చూపించడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, అలా అన్నమాట. జనరల్గా మనం పార్లర్కి వెళ్ళి క్లీనప్ లాంటివి చేయించుకున్నా వాళ్ళు స్టీమ్ పెట్టి ఇలాగే రిమూవ్ చేస్తారు. ఈ ప్రాసెస్ మనకి ఏదైనా పింపుల్స్ కానీ ఇట్లా ఏమైనా ఉన్నప్పుడు చేయకూడదు. ఇన్ని వైట్ హెడ్స్ వచ్చినాయి చూస్తున్నారు కదా. జస్ట్ ఒక 2 minutes steam, ఒక 1 minute ఈ కొమ్మడం అంతా ఇలా ఇలా అనేసుకుంటే చాలు. ఈజీగా ఇట్లా ఇప్పుడు ఇట్లా అనుకుంటే నోస్ అంతా చాలా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట. బట్ ఇది రోజు చేసేసుకోకూడదండి, అప్పుడప్పుడు మాత్రమే చేసుకోవాలి. మనకి మార్కెట్ లో చాలా రకాల ప్రోడక్ట్స్ అవైలబుల్ గా ఉంటాయి. నో స్ట్రిప్స్ అని కానివ్వండి, white heads black heads remove చేయడానికి కానివ్వండి, రకరకాలవి అన్ని చాలా అవైలబుల్ గా ఉంటాయి. కాకపోతే మనకి ఏది సూట్ అవుద్ది, మన స్కిన్ కి ఏది సూటబుల్ గా ఉంటుంది అన్నది మనమే ఫిగర్ అవుట్ చేసుకోవాలన్నమాట. Not just this, A product అయినా కానివ్వండి, బ్యూటీ ప్రోడక్ట్స్ ఏవి తీసుకున్నా సరే, like face washes, moisturizers, sunscreens, skin whitening and brightening creams లాంటివి చాలా కోకొల్లలు ఉన్నాయన్నమాట మార్కెట్ లో. ఎవరు ఏదో చెప్పంగానే మనం గుడ్డిగా ప్రతి ప్రోడక్ట్ అస్సలు యూజ్ చేసేయకూడదు. మైండ్ఫుల్ గా మనం పర్చేస్ చేసుకోవాలి ఏం తీసుకోవాలన్నా సరే. ఎందుకంటే మన స్కిన్ టెక్స్చర్ ఎలా ఉంది, మన స్కిన్ కున్న ప్రాబ్లం ఏంటి, ఏ ప్రోడక్ట్స్ మనకి సూట్ అవుతాయి లేదు, ఇవన్నీ మనమే ఫిగర్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను కానివ్వండి, ఇంకా ఏ యూట్యూబర్ కానివ్వండి, ఏ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ కానివ్వండి, ఎవరైనా సరే ఏదైనా ప్రోడక్ట్ గురించి చెప్పేటప్పుడు అది జనరలైజ్డ్ గా చెప్తారనమాట. ఏదైనా కొత్త ప్రోడక్ట్ లాంచ్ అయినప్పుడు దాన్ని ఇంట్రడ్యూస్ చేయడము, ఈ ప్రోడక్ట్ లో ఇవి ఉన్నాయి, ఇది వాడితే ఇలా అవుతుంది అని చెప్పడము, ఇట్లాంటివి చెప్తారే తప్ప ఇది పర్టికులర్ గా మీకు సూట్ అవుద్ది అన్నట్లుగా ఎవరు చెప్పరు. సో ఎవరేం చెప్పినా సరే మనం ట్రై చేసేయాలి అని అనుకుంటే మన స్కిన్ ని మనమే రిస్క్ లో పెట్టేస్తున్నట్టు అనమాట. సో అందుకే నేను చెప్పాననే కాదు, వేరే వాళ్ళు చెప్పారనే కాదు, మీ ఫేవరెట్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు చెప్పినా సరే మీకు అది సూట్ అవుతుందా లేదా అన్నది మీరు ఫిగర్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎవరు చెప్పినా జనరలైజ్డ్ గా చెప్తారు కాబట్టి. లేదు మా స్కిన్ కి ఎలాంటి సూట్ అవుతాయి లేదు అన్నది తెలియట్లేదు అని అనుకుంటే you can definitely go to a dermatologist. ఎందుకంటే స్కిన్ ప్రాబ్లం ఏదైనా ఉందనుకోండి, దాన్ని మనము ఆపాలనే అనుకుంటాం కదా. ఎందుకంటే ఫస్ట్ మన ఫేసే కనిపిస్తుంది ఎవరికైనా. సో మన ఫేస్ బాగుంటే మనం కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఫీల్ అవుతాం కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్ ని మనం ఆన్సర్ చేయాలి అని అనుకుంటే ప్రాపర్ డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి, అంటే సివియర్ ప్రాబ్లం ఏదైనా ఉంటే ఇట్లా మామూలుగా బ్యూటీ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పేదానికన్నా కూడా డర్మటాలజిస్ట్ అయితే డాక్టర్ చెప్తారు కాబట్టి కరెక్ట్ గా చెప్తారనమాట. లేదు మీరు వెళ్ళలేరు అలా అని అనుకుంటే మీరు ఆన్లైన్ లో కూడా లైక్ క్యూర్ స్కిన్ ఉంది కదండి, ఇప్పుడు క్యూర్ స్కిన్ లో ఎలా అంటే మనకి డర్మటాలజిస్టే సజెస్ట్ చేస్తారు ప్రోడక్ట్స్, మన స్కిన్ ని అనలైజ్ చేసి, అంటే ఫోటో అప్లోడ్ చేస్తాం కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని స్కాన్ చేసి ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే బెటర్ అన్నది ఒక కంప్లీట్ కిట్ ఇస్తారు. Like face wash, moisturizer, sunscreen and మన ప్రాబ్లం ఏదైతే ఉంటుందో అది డిపెండింగ్ ఆన్ the problem మనకు 4 to 5 products రావచ్చు. సో నాకు వచ్చిన 4 ప్రోడక్ట్స్ అయితే ఇదిగోండి, ఇది ఒకటి face wash, moisturizer, sunscreen and night cream. ఇది నైట్ క్రీమ్. సో ఇలా వచ్చినాయి. నేను ఇది ఎంత వాడతానంటే ఆల్మోస్ట్ అన్ని ఇప్పుడు అయిపోయినాయి. ఇది సన్ స్క్రీన్ కూడా కొద్దిగా ఉంది ఇంకా, అండ్ ఇదైతే కంప్లీట్ గా అయిపోయింది మాయిశ్చరైజర్.
కంప్లీట్గా అయిపోయింది, మొత్తం ఫుల్ వాడేసా అనమాట. అండ్ ఇది నా నైట్ క్రీమ్. నైట్ క్రీమ్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ వాడేసాను, ఇదిగోండి. అండ్ ఈ ఫేస్ వాష్ ఇది కూడా అయిపోతుంది. సో నెక్స్ట్ నేను నా కిట్ ఆర్డర్ చేసుకోవాలి, ఇంకా ఇప్పుడుతోటి అయిపోయింది. ఆర్డర్ చేసుకునేటప్పుడు ప్రతిసారి కూడా మనం ఫొటోస్ అప్లోడ్ చేయాలి, అప్పుడే మనకి ఎట్లాంటి ప్రోగ్రెస్ జరుగుతుంది మన స్కిన్ లో అన్నది కూడా మనం ట్రాక్ చేయడానికి ఉంటుంది. ఎందుకంటే ఈ ఫొటోస్ అన్ని కూడా మనకి యాప్ లో సేవ్ అవుతాయి కాబట్టి అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అన్నది మనము ట్రాక్ చేసుకోవడానికి అవుద్ది అనమాట. ఇవి కూడా ఏదో అద్భుతంగా పనిచేస్తాయి లేకపోతే అన్ని ఇట్లా చిటికలో పోతాయి తుడిచినట్టుగా పోతాయని నేను చెప్పనండి. మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు అని చెప్తున్నా అనమాట. సో మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ఈ Cureskin యొక్క లింక్ అండ్ అలాగే నా Coupon code కూడా ఉంటుంది, అది మీరు యూజ్ చేస్తే మీకు కొంచెం ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. మీరు ట్రై చేయాలనుకుంటే link is in the description. And ఇప్పుడైతే మనం ఫాస్ట్ గా రెడీ అయిపోదాము. అండ్ ఈ రోజుకి కొన్ని ప్లాన్స్ అయితే వేసుకున్నాను ఆఫ్టర్నూన్ చేయాల్సినవి, అంటే లైక్ కొన్ని కిచెన్ లో పనులు అనమాట, not the video పనులు. సో కిచెన్ లో పనులు కొన్ని ఇవి చేయాలి అవి చేయాలని కొన్ని ప్లాన్ చేసుకున్నాను, అవన్నీ చేయాలి అని అనుకుంటున్నాను. ఈ రోజు కొంచెం ప్లెజెంట్ గా, అంటే వెదర్ అంతా కూడా ప్లెజెంట్ గా ఉంది కాబట్టి I don't want stress myself too much. So ఈ రోజు అంతా ఒక కామ్ డే, ఏదైనా మంచి మూవీ ఏదైనా పెట్టుకొని కిచెన్ లో మంచిగా ఆ మూవీ చూసుకుంటూ ప్రశాంతంగా పనిచేసుకోవాలని అనుకుంటున్నాను. So let's get started. Cut చేస్తే అంటే స్వీట్ పొటాటోని కట్ చేస్తే ఇవాళ పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్గా స్వీట్ పొటాటో సర్వ్ చేయాలి ఫస్ట్ అని అనుకుంటున్నాను. స్వీట్ పొటాటోస్ చాలా చాలా హెల్దీ అండి. ఇవి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా బెనిఫిషియల్, ఎందుకంటే దీంట్లో బీటా కెరాటిన్, ఫైబర్ కంటెంట్ ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి. సో ఇవి కూడా ఏంటంటే మనకి సీజనల్, ఒక్కొక్కసారి మార్కెట్లో మంచిగా దొరుకుతాయి, ఒక్కొక్కసారి సరిగ్గా దొరకవు. నేను లావు లావు వాటికన్నా కూడా ఇట్లాగా సన్నగా కొంచెం పొడుగ్గా ఉన్న వాటిని చూస్ చేసి తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. వాటిని మంచిగా పీల్ చేసేసి ఇలా చక్రాల్లాగా కట్ చేస్తాను. మనకేంటంటే బాయిల్ చేసుకొని కూడా తినచ్చు, అది ఒకలాంటి టేస్ట్ వస్తుంది. బట్ కాల్చిన టేస్ట్ రావాలి అని అంటే మాత్రం ఈ ప్రాసెస్ చేస్తాను అనమాట. బాయిల్ అయితే మాత్రం స్కిన్తో సహా బాయిల్ చేసి జస్ట్ స్కిన్ని పీల్ ఆఫ్ చేసి అలా తింటాం కదా. ఈ ప్రాసెస్కి అయితే ఇదిగోండి ఈ సైజ్లో కట్ చేసేసుకుంటా. దీనికి ఏంటంటే ఒక ప్యాన్లో కొద్దిగా ఘీ యాడ్ చేసి, అంటే నెయ్యి యాడ్ చేసేసి దానిలో ఈ ముక్కలన్నీ వేసేస్తా అనమాట. పిల్లలకి స్కూల్లో ఎలాగో అన్నం కూర ఇవన్నీ లంచ్ బాక్స్ లో పెట్టి పంపించేస్తాం కాబట్టి ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా వేరే వెరైటీ ఆఫ్ ఫుడ్స్ పెట్టడానికి ట్రై చేస్తుంటా అనమాట. లంచ్ బాక్స్ లో కర్డ్ రైస్ పెట్టను, సో ఇంటికి రాగానే కర్డ్ రైస్ తింటారు ఫస్ట్. ఆ తర్వాత ఇంకొక స్నాక్ ఏదైనా చేస్తా అనమాట. మళ్ళీ 6 o'clock ఇంకొక స్నాక్. అంటే ఇట్లాంటి చిన్న చిన్న స్నాక్స్ అనుకోండి ఒకటే సరిపోదు, ఒక రెండన్నా ప్లాన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇది మరీ హెవీ ఫుడ్ కాదు కాబట్టి. లేదు స్నాకే హెవీగా ఇచ్చాము అని అంటే మళ్ళీ మనం డిన్నర్ వరకు కూడా ఆగొచ్చు, కావాలంటే మధ్యలో ఏదైనా ఫ్రూట్స్ సర్వ్ చేయొచ్చు. సో ఇక్కడైతే ముక్కలన్నింటినీ ఇలా వేసేసి పైన మూత పెట్టేసి ఉంచితే కొద్దిసేపు అయ్యాక మనకి చాలా త్వరగా కుక్ అయిపోతాయి ఇవి. మనం వీటిని కుక్కర్లో వేయాల్సిన పని లేదు, ఏమీ లేదు. ఇవేంటంటే ఇటు సైడ్ ఫ్లిప్ చేస్తే చూసారు కదా, అక్కడక్కడ కాస్త కాలి, ఆ కాలిన ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఉడకబెట్టిన దానికన్నా కూడా. ఇప్పుడు ఇందులోనూ మంచిగా స్టీమ్ అయిపోతాయిలేండి. అంటే ఇట్లా మనం గరిటతో నొక్కి చూస్తే మంచిగా ఉడికిపోతే తెలిసిపోద్ది కదా మనకి. వాటిని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుని ఇలాగే సర్వ్ చేసుకోవడం. ఇంక ఇందులో నేను ఏ షుగరు బెల్లాలు ఏమీ యాడ్ చేయను, ఇలాగే ఇచ్చేస్తాను అనమాట ప్లేట్లో పెట్టేసి. చాలా ఇష్టంగా తింటారు. బాయిల్ చేసిన దానికన్నా కూడా ఇది ఇంకా ఇష్టంగా తింటారు. బాయిల్ చేస్తే కొద్దిగా తింటారు కానీ ఇది బాగా తింటారు. అండ్ ఈ రోజు డిన్నర్ కి నేను స్పెషల్ రెసిపీ చేయబోతున్నానండి, which is carrot paratha అనమాట. మనం ఆలు పరాటా, గోబీ పరాటా ఇట్లాంటివి ఎక్కువ చేసుకుంటూనే ఉంటాము. అలానే క్యారెట్ పరాటా చేయబోతున్నాను. క్యారెట్స్ ని ముందుగా మంచిగా పీల్ చేసుకొని సన్నగా తురిమి పెట్టేసుకున్నాను. నేను ఇది అన్ని కొంచెం ఆఫ్టర్నూనే తురిమి పెట్టేసుకుంటానండి, సో that నాకు నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈజీగా అయిపోవడానికి అనమాట. అంటే మనం ముందే ప్లాన్ చేసుకుంటాం కదా ఈరోజు లంచ్ ఏంటి డిన్నర్ ఏంటి అని, అలాగా. అండ్ దీనికి ఏంటంటే మనం ఏం బాయిల్ చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. జస్ట్ పచ్చి క్యారెట్ ని తురిమేసుకొని దానిలో కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవి యాడ్ చేసుకొని మొత్తం అన్నిటినీ మంచిగా మిక్స్ చేసేసుకోవడమే. మనం కావాలనుకుంటే కొద్దిగా ఉల్లిపాయలు అవి కూడా వేసుకోవచ్చు, బట్ ఉల్లిపాయ అంత ఇష్టపడరు అనమాట వీళ్ళు, అందుకని నేను ఎక్కువ ఉల్లిపాయ అయితే యాడ్ చేయను. కొంచెం కసూరి మేతి యాడ్ చేస్తా. అండ్ అలాగే మనకి పిజ్జాలో వస్తాయి కదండి చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో ఫ్లేక్స్, అవి ఉన్నా సరే కొద్దిగా యాడ్ చేస్తా అనమాట. అవన్నీ యాడ్ చేసి మంచిగా ఇలా మిక్స్ చేసుకుంటే అయిపోయా మన స్టఫింగ్ రెడీ. చాలా సింపుల్ గా అయిపోయింది కదా. ఇది కూడా ఒకలాంటి జుగాడ్ పరాటా అనమాట. ఎందుకంటే పరాటా అంటే మనం ఒక పెద్ద చపాతీ బాల్ తీసుకొని దాని లోపల అంటే చిన్న ప్రెస్ చేసి దాని లోపల అంతా స్టఫింగ్ పెట్టి దాన్ని క్లోజ్ చేసి మళ్ళీ పరాటా లాగా చేస్తాం కదా. బట్ నాకు ఎన్నిసార్లు ట్రై చేసినా అది ప్రాపర్ గా రానే రాదండి. అందుకని నేనేం చేస్తా అంటే రెండు చపాతీలాగా అంటే ఇలా సన్నగా చపాతీ లాగా చేస్తా. చపాతీ కాదు, అదే పుల్కాని ఎలా చేసుకుంటాం అలాగా సన్నగా పుల్కా లాగా చేసేసి దాని మీద మొత్తం ఈ స్టఫింగ్ అంతా పెట్టేసి దానిపైన ఇంకొక చపాతీ పెట్టి దాన్ని సీల్ చేస్తా అనమాట. ఇలా అయితే నాకు మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది. అండ్ షేప్ కూడా మంచి కరెక్ట్ గా రౌండ్గా వస్తుంది. ఎందుకు అనుకుంటున్నారు, దాన్ని కత్తితో రౌండ్ గా కట్ చేస్తాను కాబట్టి. సో ఇదిగోండి ఇలాగా పల్చగా కట్ చేసుకున్నా. ఇందులో ఏం చేశానంటే కొంచెం నువ్వులు అద్ది చేశాను అనమాట. సో that మనకి నువ్వులు కూడా వాళ్ళకి బాడీకి వెళ్తాయి కదా, నువ్వుల్లో కాల్షియం కంటెంట్ బాగుంటుంది. సో అన్నిట్లో కొంచెం కొద్ది కొంచెం కొద్దిగా వేసేస్తూ ఉంటా. అంటే మరీ అన్ని కూరలు వేస్తే బాగోదు కదా, బట్ చపాతీలో బాగానే ఉంటుందండి. సో మీరు ట్రై చేయాలనుకుంటే చపాతీ చేసేటప్పుడు ఇదిగోండి నువ్వులు ఇలా ప్రెస్ చేస్తారనుకోండి, మీకు కనిపిస్తున్నాయి కదా, దానికి అన్ని ఇలా అతుక్కుపోతాయి అనమాట. పచ్చి నువ్వులే, ఏం వేయించక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఓ ప్లేట్లో పక్కన వేసుకుని పెట్టుకుంటాను. వాటిని కాల్చేటప్పుడు మనం చపాతీ కాల్చేటప్పుడు ఆ నువ్వులు కూడా కాలిపోతాయి, I mean roast అయిపోతాయి కదా. సో మనకు తెలియకుండానే మన బాడీలో కొంచెం నువ్వులు కూడా వెళ్తాయి, కొద్దిగా వెళ్తాయి, బట్ స్టిల్ అది అది చేసే మంచి అది చేస్తుంది కదండి. సో అందుకని అలాంటివి చేస్తుంటా అనమాట. అండ్ ఇదిగోండి ఇటు సైడ్ నువ్వులు ఉన్నాయి, ఇటు సైడ్ లేవు. సో ఎటు సైడ్ అయితే లేవో అది లోపలికి ఫేస్ అయ్యేటట్టు ఇలాగా పెట్టేస్తా అనమాట. స్టఫింగ్ లోపలికి పెట్టేసి దీన్ని ఇలాగా రౌండ్ గా కట్ చేస్తా. యాక్చువల్గా కట్ చేయాల్సిన అవసరం లేదు, బట్ చుట్టూ పిండి ఉంటది, స్టఫింగ్ ఉండదు కదా.
స్టఫింగ్ ఓన్లీ మధ్యలోనే పెడతాను. అందుకని చుట్టూ కట్ చేసి తీసేస్తాను అనమాట. ఆ పిండిని మళ్ళీ నెక్స్ట్ చపాతీకి వాడతాం అనుకోండి, కట్ చేసి తీసేయడం అంటే తీసి పడేయం కదా. సో ఇలాగా చుట్టూ కట్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొకసారి కొద్దిగా పిండి వేసుకొని మళ్ళీ సన్నగా ప్రెస్ చేసుకుంటా. అప్పుడు మన స్టఫింగ్ అంతా కూడా ఈక్వల్ గా స్ప్రెడ్ అయ్యి మంచిగా పరాటా కూడా సన్నగా వస్తుంది అండ్ చాలా బాగా వస్తుంది అనమాట. ఏదో మనం లోపల స్టఫింగ్ పెట్టి చేసినట్టు. ఇదిగోండి ఇలాగా. సో దీన్ని ప్యాన్ పైన మనము నూనె వేసి అస్సలు కాల్చకూడదండి, బటర్ వేసి కానీ నెయ్యి వేసి కానీ కాల్చుకోవడం బెటర్. ఎందుకంటే నూనె కంటే తగ్గించుకోవాలి కదా మనము. అండ్ పుల్కాలకైతే ఆయిల్ వేయము, కానీ చపాతీకి ఆయిల్ వేయాలి కాబట్టి ఆయిల్ బదులు ఇలాగా నెయ్యి రాసేస్తా అనమాట. నెయ్యి రాసి చేస్తా. ఇంట్లో కర్రీ తక్కువగా ఉంది, ఎక్కువ లేదు అలా అన్నప్పుడు ఇలాంటి ప్లాన్ బీలు అన్ని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. దీనికి సెపరేట్ గా కర్రీ ఏం అవసరం లేదు, మనం కావాలనుకుంటే కొంచెం పెరుగుతో అలా కూడా తినొచ్చు. ఎందుకంటే మనం అందులో లోపల స్టఫింగ్ లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా ఇట్లాంటివన్నీ వేసాం కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. సో అటు ఇటు లైట్ గా నెయ్యి రాసి మంచిగా కాల్చేయడమే. ఉట్టి ఇలాంటి పరాటాలు తిన్నా కర్రీతో పాటు తిన్నట్టు క్యారెట్ వెళ్ళిపోతున్నాయి, నువ్వులు వెళ్ళిపోతున్నాయి అండ్ మల్టీగ్రెయిన్ ఫ్లోర్ కాబట్టి అన్ని గ్రెయిన్స్ యొక్క గుడ్నెస్ వాళ్ళకి అందుద్ది అనమాట. అండ్ ఇది తినేటప్పుడు ఇలాగ ఓపెన్ చేయంగానే లోపలంతా క్యారెట్ స్టఫింగ్ అదంతా ఉంటది కదండి, చూడ్డానికి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇంతవరకు ఎప్పుడు ఇలా క్యారెట్ పరాటా ట్రై చేయకపోతే డెఫినెట్ గా ట్రై చేయండి. లంచ్ బాక్స్ లో కూడా పెట్టచ్చు ఇట్లాంటివి. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.